హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఈ రోజు ఆ, ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే మాట్లాడుకుంటున్నాం అండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, భవానీపురంలో మనకు ఒక యాభై ఆరు లక్షల్లో ఒక బెస్ట్ బడ్జెట్లో ఒక ప్రాపర్టీ కావాలని. సో నేను అలాంటి ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. గవర్నమెంట్ వాల్యూ మీద చాలా తక్కువ రేటుకే మనకి ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. నూట నలభై నాలుగు గజాల G plus one independent house మనకైతే యాభై ఆరు లక్షల రూపాయలకే సేల్కి మనకి ఆక్షన్లో రావడం అయితే జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. చాలా మంది అయితే మనకి ఒక యాభై ఆరు లక్షల్లో ఒక వంద గజాల్లో భవానీపురంలో కావాలని అడిగి చాలా మంది అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్. అవకాశాన్ని మాత్రం వదులుకోమాకండి. ఆ, ఎందుకంటే ఇలాంటి అవకాశాలు చాలా తక్కువగా రేర్గా అయితే వస్తాయి. సో అలాంటి టైంలోనే మనం క్యాచ్ చేసుకున్న వాళ్ళే బెస్ట్ పర్సన్ అయితే అవుతాము. ఎందుకంటే మనకి కొన్ని లోపాలు అయితే ఉంటాయండి ప్రాపర్టీకి. అంత తక్కువగా వస్తున్నాయంటే అది వాస్తు కావచ్చు, లేకపోతే ఇంకొన్ని కావచ్చు. సో అవన్నీ కలిపే మనకి తగ్గించి అయితే వస్తుంది ప్రాపర్టీ. సో అది వాస్తు ప్రకారంగా కూడా కొన్ని రెమెడీస్ అయితే ఉంటాయి. అవి చేయించుకున్నాం అంటే ఇంకా అది బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుంది. ఎందుకంటే ఏ ప్రాపర్టీకైనా ఆ, చిన్న చిన్న రెమెడీస్ అయితే చేయించుకోవాలి వాస్తు ప్రకారంగా. ఆ రెమెడీస్ కనుక మీరు చేయించుకున్నారనుకోండి, మనకి ఆ ప్రాపర్టీ ఒక బెస్ట్ అసెట్ అయితే అవుతుంది. చాలా తక్కువ రేటుకి అయితే కొంటున్నాం కాబట్టి మనకి రేపు భవిష్యత్తులో కూడా మనం కొన్నదానికి, అంటే మనం కొనేదే గవర్నమెంట్ వాల్యూ కన్నా తక్కువ కొంటాము. సో అలాంటిది మనకు ఒక బెస్ట్ రేటుకి అయితే వస్తుంది కాబట్టి అలాంటి ప్రాపర్టీని మీరు వదులుకోకుండా క్యాచ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. క్యాచ్ చేసిన వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అండి. సో
ప్రాపర్టీస్ మీకు తీసుకొని వస్తాను.
కాబట్టి ఫస్ట్ చాలామంది అయితే చూసి వెళ్ళిపోతున్నారండి. ఒక లైక్ చేస్తే కనుక ఇది పుషప్ అవుతుంది ఈ వీడియో. సో ఒక లైక్ చేయండి ఫస్ట్ ఫస్ట్గా. తర్వాత చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని. మీకు మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్లయితే మీకు పెట్టినమ్మటే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో బెస్ట్ ప్రాపర్టీ. అట్లాగే మనది ఎస్బి ఫేస్బుక్ పేజ్ ఉందండి. అట్లాగే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో దాంట్లో కూడా ఫాలో అయితే కనుక మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్లు అయితే అందుతాయి అన్నమాట. సో ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దాము. ఆ, మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. సో ఇప్పుడు మీరు చూసేది ప్రాపర్టీ అండి. ఇది నూట నలభై గజాల్లో ఇల్లు అనమాట. ఇది ఏరియా వచ్చేసరికి మనకి భవానీపురం బ్యాంక్ సెంటర్ కాంచి కొంచెం ముందుకు వెళ్ళాం అనుకోండి, గా ఆ, గాంధీ బొమ్మ సెంటర్ వస్తుంది. అక్కడ మనకి కోలఫారం రోడ్ అని కూడా అంటారు. అక్కడ సాయిబాబా మందిరం అయితే ఉందండి. ఆ, సాయిబాబా గుడి. ఆ సాయిబాబా మందిరానికి కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. నేను గూగుల్ మ్యాప్ ద్వారా కూడా మీకు చూపిస్తాను చుట్టూ ఉన్న లొకేషన్ని. ఆ ఏరియాలో మనకి ప్రాపర్టీ యాభై ఆరు లక్షల రూపాయలకి రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా.
వీళ్ళు కూడా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. రోడ్డుకి తగిలే రోడ్డు సోలా వదిలి రిమైనింగ్ బ్యాక్ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇది పైన చూపిస్తున్నాను, కింద మనకి రెండు పోర్షన్స్ ఉంటాయి. పైన వీళ్ళు డబుల్ బెడ్రూమ్ వేసుకుందాం అని చెప్పి ఒక రేకుల షెడ్తో డబుల్ బెడ్రూమ్ కూడా ప్లాన్ చేసుకున్నారు. లోపలికి వెళ్ళి మా వాళ్ళు చూపిస్తారు ఎట్లా ఉందనేది కూడా. సో ఇట్లా రెండు బెడ్రూమ్స్, హాల్, కిచెన్. తూర్పు ఫేస్ కాబట్టి కిచెన్ ఎదురొచ్చింది. దీని దానికి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. పైన అండర్ కన్స్ట్రక్షన్లో ఆగిపోయి ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇది కొంచెం మనం మాడిఫై చేసుకొని కట్టుకున్నా కూడా బెస్ట్ అసెట్ అయితే అవుతుందండి. సయ్యద్ రెహమాన్ గారు అయితే చెప్తున్నారండి. వాలేకుమ్ సలాం భాయ్. మనోజ్ కుమార్ గారు అయితే చెప్తున్నారు, హాయ్ సార్, thank you అండి మనోజ్ కుమార్ గారు. సో మీరు చూస్తున్నారు కదండి, ఈ బెస్ట్ ఏరియా అండి. వాస్తవంగా చెప్పాలి అంటే అలాంటి ఏరియాలో మనకు ఒక యాభై ఆరు లక్షలు వాస్తవంగా మనం ల్యాండ్ కాస్ట్ అలా చూసుకున్న, రోడ్డు సోలు ఉన్న ప్రాపర్టీస్ అలా చూసుకున్నా కూడా మీకు మినిమం డెబ్బై ఐదు వేల రూపాయలు గజం చెప్తారండి. ఎందుకంటే అక్కడ ఎనభై వేలు తొంభై వేలు చెప్తున్నారు గజం, అయినా దొరకదు. సో మినిమం డెబ్బై వేలు లేదా అట్లీస్ట్ అట్లీస్ట్ అయినా తక్కువలో తక్కువైనా అరవై ఐదు వేలు గజాన్ని తక్కువకైతే అమ్మరు. సో మనకి అది ఇంకా కాస్ట్ తక్కువకైతే వస్తుంది. తక్కువకి వచ్చి మంచి అసెట్ మనం దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే, యూటిలైజ్ చేసుకుంటే కనుక మీకు మంచి అసెట్ అవుతుందండి. చూడండి, మనకి ఇంటి ముందు గార్డెన్గా చేసుకున్నట్లయితే ఆ రోడ్డు సోలా గార్డెన్కి తగులుతుంది కాబట్టి పార్కింగ్ అండ్ గార్డెన్ పెట్టుకున్నాం అనుకుంటే ఒక బెస్ట్ అయితే అవుతుందండి. సో బెస్ట్ అసెట్ అవుతుందండి. ఇంత బడ్జెట్లో మనకి రావడం అనేది భవానీపురంలో కొంచెం చెప్పాలి అంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. ఇంటికి లోపల కూడా కారు వచ్చేస్తుంది. డైరెక్ట్ కార్ పార్కింగ్ పెట్టుకొని మనం గార్డెన్లా చేసుకుంటే మాత్రం మంచి ప్రాపర్టీ అండి. ఈ జీ ప్లస్ వన్ భవానీపురం మనకి కోళ్ళఫారం రోడ్డు, ఇటు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుకి దగ్గరలో నైన్త్ లైన్ అంటారండి. నైన్త్ లైన్లో అయితే ప్రాపర్టీ అయితే ఉంది. రామ్ మందిరం మనకి మానవ మందిరం రోడ్డు కూడా అంటారు. చాలా మంది భవానీపురం వాళ్ళకి అయితే అర్థమవుతుంది. మానవ మందిరం రోడ్డు దగ్గర సాయిబాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడికి కరెక్ట్ బ్యాక్ సైడ్ అనమాట. అయితే ఒకటండి, వాస్తు ప్రకారంగా ఎప్పుడైనా ఇలా రోడ్స్ తగిలే ప్రాపర్టీస్ని మనం వాస్తు గురువుల దగ్గర అడిగేటప్పుడు అడిగే విధానంలో కూడా చాలా తేడా అయితే ఉండాలి. ఎందుకంటే మనం ఈ ప్రాపర్టీ తీసుకుంటే రెమెడీ ఎలా ఉంటుందండి, దాన్ని ఎట్లా చేసుకోవాలి, చేసుకుంటే మనకి ఎఫెక్ట్ రాకుండా ఎట్లా ఉంటుంది అనే రెమెడీ కనుక మీరు గురువు గారిని అడిగినట్లయితే మీకు రెమెడీస్ చెప్తారు. ఆ రెమెడీ ప్రకారం మనం చేసుకున్నట్లయితే మనకి వాస్తు కరెక్ట్గా సరిపోతుంది. సో దాని ప్రకారంగా అది కూడా మనం ప్లస్ కింద చేసుకోవచ్చు అనమాట. సో మనం ఏంటంటే ఏదైనా ప్రాపర్టీ తీసుకొని వెళ్ళి ఎలా అడుగుతాం అంటే, సార్ నాకు ఈ ప్రాపర్టీ సరిపోతుందా సరిపోదా అని అడిగేస్తాం. సో వాళ్ళు ఏంటంటే చూసి చెప్పేస్తారు, వద్దులే అమ్మా మీకు ఇది. అదే నేను ఈ ప్రాపర్టీ కంపల్సరీ నేను తీసుకుంటానండి, సో దీంట్లో ఉన్న వాస్తు ప్రాబ్లమ్ని ఎట్లా సెట్ రైట్ చేసుకోవాలని అడిగితే అప్పుడు రెమెడీస్ అయితే చెప్తారు. ఏంటంటే మనం అడిగే క్వశ్చన్లోనే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. మనం ఆన్సరే ఫస్ట్ మనం ఏం అడుగుతాము, డైరెక్ట్గా ఇలా ఉందండి తీసుకోవచ్చా తీసుకోకూడదా అని అడిగితే ఏం చెప్తారు, ఎవరైనా ఫోన్లో కావచ్చు అక్కడికి వచ్చినా సరే వద్దులే అమ్మా అంటారు. అదే మీరు నేను కంపల్సరీ ఇది తీసుకుంటున్నానండి, సో దీనికి రెమెడీ ఏంటి అని అడిగారు అనుకోండి, అప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన రెమెడీస్ అయితే చెప్తారు. దాని ప్రకారం వాస్తు అనేది మనం ఖచ్చితంగా మార్పు చేర్పులు చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ప్రతిదీ తీసిపారే అంతది ఉండదు కదా. సో అలాంటి బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఎందుకంటే ఒక కోటి రూపాయల పైనే ఉంటుంది వాల్యూ, గవర్నమెంట్ వాల్యూనే కోటి రూపాయల పైన అయితే ఉంది. సో చుట్టూ లొకేషన్, ఇది లొకేషన్, బయట లొకేషన్, ఇంటి ముందు ఉన్న రోడ్లు చూసుకోవచ్చు. మీకు లొకేషన్ రోడ్ కూడా చూపిస్తున్నారు మా వాళ్ళు. ఇది ఇల్లు రోడ్డు చూపిస్తాను చూడండి ఇంటికాంచి. ఇంటి పక్కన రోడ్డు ఇట్లాగైతే ఉంది, దాని పక్కది కూడా మా వాళ్ళు తీశారు. ఓకే, ఇది రోడ్డు. సో డైరెక్ట్గా మనం ఆ ప్లేస్లో గేట్లా పెట్టుకొని పార్కింగ్ పెట్టుకుంటే కనుక బాగుంటుందండి. Thank you అండి అహ్మద్ గారు. సో ఇది సో ఇప్పుడు గూగుల్ మ్యాప్ ద్వారా ఆ ఇంటికి ఎట్లా వెళ్ళొచ్చు అనేది కూడా నేను ఒకసారి అయితే చూపిస్తాను మీకు. డైరెక్ట్ గూగుల్ మ్యాప్ ద్వారా చూపిస్తున్నానండి ఇది. సో ఇంటి లొకేషన్ ఇది గూగుల్ మ్యాప్ ద్వారా మీకు అయితే చూపించడం జరుగుతుంది. పక్కన మీరు చూడొచ్చు, ఇటు కామకోటి నగర్ ఉంది, మన భవానీపురం, విద్యాధరపురం, ఆర్టీసీ కాలనీ, అటువైపు మనకి చూసుకున్నట్లయితే స్వాతి రోడ్డు. ఆ రోడ్ నుంచి మనం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో అయితే ఉంటున్నాం. ఇది నైన్త్ లైన్ అంటారు. మానవ మందిరం బ్యాక్ సైడ్, మానవ మందిరానికి బ్యాక్ సైడ్ రోడ్ అనుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ రోడ్లోంచి కరెక్ట్గా వెళ్ళినట్లయితే స్ట్రైట్గా మనం వెళ్తున్నట్టయితే మనం ప్రజెంట్ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లోకి అయితే వెళ్తున్నాం. కామకోటి నగర్ ఉంటుందో చూసారా, ఆ రోడ్లోకి మనం వెళ్తున్నాం. మీకు పక్కన కూడా కర్సర్ కనబడుతుంది. ఇదే వెళ్ళే రూట్ అయితే ఈ పక్కన కూడా పైన మీకు కర్సర్ కనబడుతూ ఉంటుంది, యారో మార్క్, మనం ఏ రోడ్కి వెళ్తున్నాం అనేది. ఇది వచ్చేసేసరికి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ అంటారు ఇది. సో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే నియర్ బై రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. చూసుకోవచ్చు చుట్టూ అంత లొకేషన్ కూడా మీకు గూగుల్ మ్యాప్ ద్వారా చూపిస్తున్నాను నేను, లొకేషన్ మ్యాప్ ద్వారా కూడా చూపిస్తున్నాను. సో అంత బెస్ట్ ఏరియాలో ఉందండి. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు మనకి భవానీపురంలో కావాలి బడ్జెట్లో అని. అవకాశం యూజ్ చేసుకోండి, మళ్ళీ దొరకదు, ఎవరో ఒకరు క్యాచ్ చేసేస్తారు. అది మన వాళ్ళు అయితే బాగుంటుందని నా కోరిక.
బయట వాళ్ళకన్నా మన వాళ్ళు తీసుకుంటే, మన వ్యూవర్స్ తీసుకుంటే నాకు బెస్ట్. సో చుట్టూ ఉన్న లొకేషన్ని గూగుల్ ఎర్త్ ద్వారా చూపిస్తున్నాను చూడండి. మన ఇంటి లొకేషన్ అది. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ కొట్టిన, కనబడుతున్న నెంబర్ కొట్టిన డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళిపోతారు మీరు ప్రాపర్టీ దగ్గరికి. చూశారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఇటు కామకోటి నగర్ అంటారు, భవానీపురం, విద్యాధరపురం, ఆర్టీసీ కాలనీ, ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. చాలా మంది అడుగుతున్న ఏరియా. అలాంటి ఏరియాలో మనకి యాభై ఆరు లక్షలకి రావడం అనేది ఒక బెస్ట్ ఆప్షన్. జస్ట్ కొంత రెమెడీ కనుక చేసుకుంటే కనుక మీకు అది ఒక ప్రాపర్టీ మంచి అసెట్ అయితే అవుతుంది. అలాంటి అసెట్ ప్రాపర్టీ ఎవరు వదులుకోరని నేనైతే అనుకుంటున్నాను. సో అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ ఇయర్ బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. అంత బెస్ట్ ప్రాపర్టీ అండి. చూస్తున్నారు కదా, లొకేషన్ నెంబర్ కూడా మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. సేమ్ యాజ్ it is ఆ నెంబర్ కనుక మీరు గూగుల్లో మ్యాప్లో కొడితే డైరెక్ట్గా ఇంటి లొకేషన్కి అయితే వెళ్తుంది. మీకు లొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూనే చూపించేస్తున్నాను డైరెక్ట్గా. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి, అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ కావచ్చు, మన హాస్పిటల్స్ కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అన్నీ కూడా మనకి ఏంటంటే దగ్గరగా ఉంటాయి. సో అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. అంటే ఇంత మంచి ప్రాపర్టీ మీరు యూటిలైజ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఒక బెస్ట్ అసెట్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే క్యాచ్ చేస్తారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి భవానీపురం ఆక్షన్ ప్రాపర్టీ నూట నలభై నాలుగు గజాలు యాభై ఆరు లక్షల రూపాయల ప్రాపర్టీ అన్నట్లయితే కనుక మీకు ప్రాపర్టీ చూపిస్తారు. ప్రాపర్టీ చూసిన తర్వాత మీరు కన్సల్ట్ అయితే ఆఫీస్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ అండ్ ప్రొసీజర్, ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా నేను ఆఫీస్లో అయితే డిస్కస్ చేద్దాము అని కూర్చొని మాట్లాడతాం. దాన్ని బట్టి మీ యొక్క సెకండ్ స్టెప్ అనేది తీసుకోవచ్చు. Thank you and thank you for off Nazeer, మీరు ఇప్పుడు దాకా చూసినందుకు. బెస్ట్ ప్రాపర్టీ అయితే అందించాను అనుకుంటున్నాను. Thank you, thank you for watching అండి.